పాషా సొల్యూషన్స్కి స్వాగతం, సుస్వాగతం. ఈరోజు ఆకాశతత్వ యోగము ఈ అంశం గురించి తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. సాధారణంగా ఆకాశతత్వం మన శరీరంలో లివర్, గాల్ బ్లాడర్ రూపంలో కొలువై ఉంది. మీరు ఈ రోజు నుంచి, ఈ క్షణం నుంచి మీరు మీ శరీరాన్ని ఒక దేవాలయంలాగా భావించే ప్రయత్నం చేయండి. మీ దృక్పథాన్ని మార్చుకోండి. ఆకాశతత్వం మీ శరీరంలో లివర్ రూపంలో, గాల్ బ్లాడర్ రూపంలో కొలువై ఉంది అంటే ఆ లివర్ని, గాల్ బ్లాడర్ని దేవతా స్వరూపాలలాగా భావించండి. ఆకాశతత్వం యొక్క మహత్తు అంటే లివర్ యొక్క మహిమలు, గాల్ బ్లాడర్ యొక్క మహిమలను మీ జీవితంలో చూడాలనుకుంటే వాటిని ఆరోగ్యంగా ఉంచే ప్రయత్నం చేయండి. ఎలాగండి? ఇప్పుడు వాటికి కావలసినటువంటి ఆహార పదార్థాలు కానీ అవి ఏ మార్గంలో దొరుకుతాయి, ఎక్కడ దొరుకుతాయి, వాటిని మాకు వివరించండి అని నన్ను అడిగితే దానికి సమాధానం మీరు అలా అడగడమే, ఆ అడగడంలోనే అది సముచితమైన ప్రశ్న కాదు. ఎందుకంటే మానవ నిర్మితమైనటువంటి ఏ విషయం ద్వారా కూడా అవి వాటి పూర్వస్థితిని, సహజ స్థితిని సంతరించుకోలేవు. వాటికంటూ సహజంగా శక్తివంతంగా తయారయ్యేటటువంటి ప్రకృతి సంబంధమైనటువంటి కొన్ని విషయాలు ఉన్నాయి. ఈ విషయాల్ని మీకు కూలంకషంగా తెలియచేయడమే ఈ వీడియో యొక్క ఉద్దేశం. ఆకాశతత్వాన్ని మీ శరీరంలో సుస్థిరంగా ఉన్నది ఉన్నట్టుగా జాగ్రత్తగా ఎరుకతో దాన్ని జాగృతం చేసుకొని జీవితంలో ఉన్నటువంటి ఉన్నతమైనటువంటి పార్శ్వాలని మీరు చూడాలి అన్న సదుద్దేశంతోనే ఈ వీడియో చేస్తున్నాను. మరి ఈ లివర్, గాల్ బ్లాడర్కి సంబంధించినటువంటి ఆ మహత్వపూర్వమైనటువంటి విషయం ఏమిటంటే, పంచభూతాలకు సంబంధించినటువంటి అవయవాలకి మీరు ఎలాగైతే శ్వాస తీసుకుని, శ్వాస తీసుకోవడం ద్వారా శరీరంలోకి ఆ శ్వాస ప్రతి కణంలోకి చేరి ఆ కణం మండడం ద్వారా శక్తి జనించి ఈ శరీరం ఎలాగైతే నడపబడుతుందో, అలాగే ప్రకృతి సంబంధమైనటువంటి జీవశక్తి లివర్లోకి ప్రవహిస్తూ ఉంటుంది. అది కొన్ని ప్రత్యేకమైనటువంటి సమయాలలో మాత్రమే జరుగుతుంది. దానికి కేటాయించబడినటువంటి నిర్దిష్టమైనటువంటి సమయాలలో మాత్రమే ఆ శక్తి ప్రసారం జరుగుతుంది. ఆ సమయాన్ని గనక మనం తెలుసుకోగలిగితే, ఆ సమయంలో మనం ఆ అవయవం పట్ల ఎరుకతో ఉండగలిగితే మరింత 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 జీవశక్తిని ఆ అవయవం తీసుకొని అద్భుతంగా అది పనిచేస్తూ మనం ఈ భూతలంలో ఉన్నతమైనటువంటి పార్శ్వాలను చూడడానికి ఉపయోగపడుతుంది. అది ఎలాగో తెలుసుకునే ప్రయత్నం చేద్దాం.
11 గంటల నుంచి 11 PM నుంచి 1 PM, 11 PM నుంచి 1 PM gall bladder time అంటారు. 1 PM నుంచి 3 AM, 1 PM నుంచి 3 AM liver time అంటారు. ఈ రెండు సందర్భాలను గుర్తించండి. ఈ సమయాలలో మీరు ఖచ్చితంగా గాఢ నిద్రలో ఉండాలి. లివర్ అద్భుతంగా పనిచేయాలన్నా, గాల్ బ్లాడర్ అద్భుతంగా పనిచేయాలన్నా, ఇవి రెండు బ్యాలెన్స్గా ఉండాలన్నా, ఒకటి ఎక్కువ ఒకటి తక్కువ పనిచేసినా మీకు ఉపయోగం లేదు. అవి రెండు బ్యాలెన్స్గా పనిచేయాలి. అవి రెండు బ్యాలెన్స్గా పనిచేయాలంటే గాఢ నిద్రలో ఉండి ముందు వాటిని అవి రిపేర్ అవ్వడానికి కావాల్సిన అవకాశాన్ని మీరు ఇవ్వాలి. ఆ సమయంలో అంటే 11 గంటల రాత్రి 11 గంటల నుంచి 11 PM నుంచి 3 AM వరకు మీరు గనక నిద్రపోకుండా ఉంటే ఆ రెండు అవయవాలకి ఆకాశతత్వానికి మీరు తలుపులు మూసివేసినట్లే, అవి మీకు ఏమాత్రం ఉపయోగపడవు. దీన్ని గుర్తించి ఆకాశతత్వాన్ని మీ జీవితంలో, మీ శరీరంలో రెండు కోణాలలో రెండు వైపులా జాగృతం చేసుకోవాలంటే గాఢ నిద్రపోండి. ఇదే ఆకాశతత్వాన్ని మీ జీవితంలోకి మీరు తెచ్చుకునేటటువంటి మార్గం. ముందు ఈ ప్రయత్నం చేయండి. మరలా దీనికి కొనసాగింపుగా ఆకాశతత్వం యొక్క మహత్తులు, లివర్ యొక్క మహిమలు, గాల్ బ్లాడర్ యొక్క మహిమలు ఎలా ఉంటాయో మరొక వీడియోలో మీకు తెలియజేస్తాను. నమస్తే.